Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారు. సాయి భక్తులందరి కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారు ఏం చెబుతున్నారు, బాబాగారి మాటల్లోని అర్థం ఏంటి, ఆ మాటల్లోని పరమార్థం ఏంటి అని ఈరోజు మనం చూద్దాం. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక ఈరోజు మన సాయినాథుడు మనకు అందిస్తున్న ఒక గొప్ప సందేశం, నీ అతి పెద్ద సమస్య అనేది తీరబోతుంది. నీకు గొప్ప గెలుపు అనేది రాబోతుంది. అతి త్వరలో నువ్వు ఆ గెలుపుని అందుకోబోతున్నావు. ఈ సాయి మాటలు శ్రద్ధగా విన్నావు అంటే ఖచ్చితంగా నీకే అర్థమవుతుంది. అసలు పొరపాటును కూడా కొట్టిపారేద్దమ్మా. ఈ సందేశం నీ సాయి వాక్కులు. ఈరోజు నీ కోసం మాత్రమే నిన్ను నమ్మి నీకోసం బాబా వచ్చి చెబుతున్నారు. నీ బాబా మాట ఆలకిస్తావు కదా, ఈ సందేశాన్ని వింటావు కదా తల్లి. ఈరోజు నీకు పూర్తిగా అన్ని విషయాలు తెలియజేయబోతున్నాను. నా సాయి భక్తులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందేశం చేరాలి. ఖచ్చితంగా చేరి వారు మంచిగా ఉండాలి.
రాబోయే అదృష్టాన్ని అందుకోగలగే శక్తి ఉండాలి. ఎలాంటి సందేశాన్ని నేను తీసుకొచ్చానో తెలిస్తే నువ్వే ఆశ్చర్యపోతావు. అసలు గెలుపంటే ఏంటి తెలియడం లేదా తల్లి? ఆలోచిస్తున్నావు కదూ, నీ బాబా చెబుతాను విను. ఈ గెలుపంటే ఏంటి అని ఈ సాయినాథుని అంతరార్థంలో జాగ్రత్తగా విను. చివరి వరకు విన్నావంటే నీకే అర్థమవుతుంది, స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమేనమ్మా. మనసు పెట్టి ఒక ఐదు నిమిషాలు, సరిగ్గా ఐదు నిమిషాలు విన్నావంటే ఐదు రోజుల్లో నీ కోరిక తీరబోతుంది. అవును బిడ్డ, నిన్ను నేను ఎప్పుడు కూడా నీ కోరిక తీరాలని, తీరుతుందని చెబుతూ ఉన్నాను కదా. నిన్ను నేను నువ్వు కోరుకున్నట్లే మంచి ఎత్తులో నిలబెట్టబోతున్నాను. ఇక హాయిగా ఉంటావు. ఈ సాయి వాక్కులు పొల్లుపోదని నీకు తెలుసు. జాగ్రత్తగా విను. నువ్వు కోరిన విజయాన్ని నీకు ఖచ్చితంగా అందిస్తాను. ఇక ఇప్పుడు నీ కష్టాలన్నీ తీరాలి. అవి నువ్వు ఎంతో ఆరాటపడుతున్నావు కదా. ఎంత కష్టపడ్డా సరే గెలుపు అనేది రావడం లేదని నువ్వు చాలా దిగులుగా ఉన్నావు. ఎంత ప్రయత్నించినా సరే ఫలితం చేరడం లేదు అని బాధగా ఉన్నావు. ఇక ఎన్ని రోజులు ఓపికగా ఎదురు చూడాలి బాబా అని దీనంగా నా మొహం చూసి నువ్వు అడుగుతుంటే ఎంతో బాధగా ఉందమ్మా. అన్నిటికీ నీకు సమాధానం అందుతుంది. నీ బాబా చెబుతాను. అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు అసలు తెలియదు కదా. నీ బాబా ఏం చేస్తున్నారో నీకు ఇంతలా ఆలోచిస్తున్నావు కదా. ఇంతలా నువ్వు బాధపడుతున్నావంటే దానికి నేను ఖచ్చితంగా ఆ బాధను తొలగించాల్సిన అవసరం ఉంది. ఇక అవన్నీ కూడా ప్రతి ఒక్కటి నీకు అర్థమయ్యేలా చెబుతాను. నేను అందుకే నీ వద్దకు వచ్చాను. ఇక నువ్వు నేను చెప్పేది మనసు పెట్టి విను. నీకోసమే కదా ఈ మాటలన్నీ. ఈ ఒక్క మాట నువ్వు విన్నావంటే నీకే తెలియని కొన్ని రహస్యాలు నీ గురించి తెలుస్తాయి. అవి నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు కూడా. అలాగే నాపై ఉన్న నీ నమ్మకం మరింతగా రెట్టింపు పెరుగుతుంది. చూడమ్మా, జీవితంలో ఏది కూడా అంత సులభంగా దొరకదు. ఒకవేళ సులువుగా నువ్వు కష్టపడకుండా అది నీకు దొరికినా నీ వద్ద అది ఎక్కువ కాలం నిలబడదు అని గుర్తుంచుకో. కాబట్టి ఏదైనా సరే ఎప్పుడైనా సరే కష్టపడిందే శాశ్వతం. ఊరికే దొరికింది కదా అని వాడుకుంటూ ఉంటే అది ఎన్నో రోజులు నీ వద్ద ఉండదని మాత్రం గుర్తించు. దానిపై నువ్వు ఎక్కువ ప్రేమను పెట్టుకొని నువ్వు తర్వాత బాధపడవద్దు. కష్టపడితేనే ఫలితం దక్కుతుందని మాత్రం గుర్తుంచుకో. నీ మనసుని ధైర్యం చేసుకో, ధైర్యంగా ముందుకెళ్ళు. అలా చేసే బాధ్యత నీ సాయి తండ్రిది. నిన్ను బలంగా మార్చే బాధ్యత నాది. ఒకరోజు మొదలవగానే ఇక అప్పటి నుంచి కాస్త నువ్వు ఆలోచిస్తూ ఉంటావు, అసలు నేను ఎక్కడున్నాను, ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను అని, నా లక్ష్యానికి ఎంత దూరంలో ఉన్నాను బాబా అని నన్నే ప్రశ్నిస్తూ ఉంటావు.
ఎన్నో మెట్లుపై నేను ఉన్నాను అని నువ్వు ఆలోచించి ఒక్కసారిగా నిరుత్సాహపడిపోతావు. ఖచ్చితంగా అలా ఆలోచించి ధైర్యంగా నువ్వు ఆలోచన మార్గంలో వెళ్ళినప్పుడు నీకే అర్థమవుతుంది ఇంకా నువ్వు ఎన్ని మెట్లు ఎక్కితే నువ్వు గెలవగలవు అని. అది ఆలోచిస్తే అన్నీ నీకు అర్థమవుతాయి కదా. ఇక నువ్వు నీ జీవితంలో విజయం సాధించాలి అంటే కొన్ని జీవితంలో విజయం సాధించాలనే పట్టుదల కంటే కూడా కొన్ని కొన్నిసార్లు ఓడిపోవక తప్పదు. అలాంటి సందర్భాలలో కూడా నువ్వు ఏమాత్రం భయపడవద్దమ్మా. ఓటమి ఎదురైతే విజయం సాధించాలన్న మనోబలం మనోబలం నీకు కలుగుతుంది. ఓటమి వచ్చిందని బాధపడొద్దు. నీకున్న పది మెట్లలో మొదటి మెట్టు ఏంటో తెలుసా? ఓటమే. అవును బిడ్డ, ఓటమే. ఇక నువ్వు దాన్ని దాటి వస్తావంటేనే ఇక నువ్వు ఆ మొదటి మెట్టు మూడు మొదటి మెట్టు కూడా ఎక్కేసినట్టే. ఓటమి ఎదురైంది కదా అని కిందకి దిగిపోతే ఎలా? మొదటి మెట్టు ఎక్కే తీరితేనే కదా రెండవ మెట్టు వస్తుంది. ఓటమి ఎదురైతేనే కదా లక్ష్యాన్ని చేరుకోగలవు. ఇక అక్కడితో నీ జీవితం అయిపోయింది. ఒక ఓటమి వచ్చింది, ఆ మెట్టుతో నీ జీవితం అయిపోయిందని అనుకోవద్దు. అలా అనుకుంటే ఎలా చెప్పు? బాధపడుతూ అక్కడే కూర్చుంటే ఎలా చెప్పమ్మా? ఓటమి వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్తేనే నువ్వు మిగతా పది మెట్లు ఎక్కగలవు. నువ్వు వెళ్ళే దారిలో ఒక రాయి నీకు గుచ్చుకోగానే అయ్యో నాకు గుచ్చుకుంది అని అక్కడే ఆగిపోతావా? లేదా ఆ రాయిని తీసిపడేసి ముందుకు వెళ్తావా? అక్కడే ఆగిపోతే నీ ప్రయాణంలో ముందుకి వెళ్ళలేవు. నువ్వు చేరుకోవాలన్న గమ్యాన్ని చేరుకోలేవు. కాబట్టే ఓటమి వచ్చినా భయపడవద్దు, ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా నీ గెలుపు వస్తుంది. ఇక రెండవ మెట్టు ఏంటో తెలుసా తల్లి? అవమానాలు. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో అవమానాల్ని ఎదుర్కొన్నావు. ఈ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతో బాధపడ్డావు కదా, కన్నీరు మున్నీరుగా ఏడ్చావు. అసలు ఇప్పటికీ కూడా ఏడుస్తూనే ఉన్నావులే. వారిని తలుచుకొని తలుచుకొని ఏడుస్తూ ఉన్నావు. కానీ నువ్వు వారిని తలుచుకొని బాధపడుతున్నావు. అలా దిగులు పడవద్దు. ఎందుకో తెలుసా? ఆ బాధలోనే కదా నువ్వు ఎవరు ఎలాంటి వాళ్ళో అని నీకు ఖచ్చితంగా తెలుసుకుంటావు. అలాగే ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలనే కదా ఆ మెట్టు మీద ఉన్నప్పుడే నీకు అర్థమవుతుంది. ఇక ఆ సందర్భంలోనే నువ్వు రెండో మెట్టు కూడా చాకచక్యంగా ఎక్కేస్తావు. గెలుపుకి దగ్గరగా ఒక్కొక్క మెట్టు వచ్చేస్తుంది. ఇక తర్వాతది మూడవ మెట్టు. ఈ మూడవ మెట్టు ఎక్కగానే నీకు ఎన్నో సమస్యలు, ఎన్నో విమర్శలు ఎదురవుతాయి. నువ్వు ఏ పని చేస్తున్నావన్నా ఎవరో ఒకరు నిన్ను విమర్శిస్తారు. అయినా సరే భయపడకుండా ధైర్యంగా ఎన్ని విమర్శలు వచ్చినా సరే అన్నిటినీ తట్టుకొని ఆ మెట్టు కూడా ధైర్యంగా ఎక్కేస్తావనుకో. ఖచ్చితంగా ఎక్కుతావు బిడ్డ.
అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చటేస్తుంది. ఈ సాయికి ఎంతో ముచ్చటేస్తుంది నిన్ను చూస్తే. ఇక నాలుగో మెట్టు, ఇది కాస్త కష్టంగా అనిపిస్తుంది. నువ్వు వెళ్ళే ప్రయాణంలో నీకు ఎవ్వరు కూడా అస్సలు తోడు లేకపోయినా సరే ఆ మెట్టుని ఎక్కాల్సిందే. ఆ మెట్టుని కూడా నువ్వు ఎక్కేస్తావు. నీ బంధువులు, స్నేహితులు, నీ కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా నీకు సాయం చేయకపోయినా సరే నువ్వు ధైర్యంగా ఎక్కుతావు. నీలో ఈ ధైర్యం ఉంది అంటే నువ్వు ఇక ఎవ్వరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకటి చెప్పనా అమ్మా, అసలు నువ్వు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు? నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉన్నాడు. అలాంటప్పుడు అసలు నువ్వు ఒంటరివి అని ఎందుకు బాధపడతావు? ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఆ ధైర్యంతో నాలుగో మెట్టు ఎక్కేసావు కదా, ఇక ఐదో మెట్టు ఎక్కే సందర్భంలో ఎంతోమంది నీకు దూరం అయిపోతారు. నిజమే కదా? నీ బంధువులు, స్నేహితులు, సన్నిహితులు, తెలిసిన వాళ్ళు అందరూ కూడా కొంచెం దూరమై వెళ్ళిపోతారు. అయినా సరే నువ్వు ఎవరూ లేకపోయినా సరే ఎంతో ధైర్యంగా ఆ మెట్టు ఎక్కాలి తల్లి. ఇలా నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కే సమయంలో పరీక్షలు ఒక్కొక్క మెట్టుకి పాస్ అవుతూ వస్తావు. అలా పాస్ అయ్యి పాస్ అయ్యి నువ్వు ఖచ్చితంగా అన్ని మెట్లు ఎక్కేస్తావు. ఇక ఆఖరిగా ధైర్యంగా ముందుకు వెళ్ళి ఎన్నో అడ్డంకులన్నీ దాటుకొని తొమ్మిదవ మెట్టు కూడా ఎక్కేస్తావు. ఇక నీ సాయి ఆశీర్వాదంతో ఆ పైనున్న పదవ మెట్టు మీద కూర్చొని ఆశగా నీ బాబాని పిలుస్తావు. నాకు చాలా అలసటగా ఉంది బాబా అని ఈ బాబాని ప్రార్థిస్తావు. అలసటతో ఉన్న నీకోసమే, ఆశగా పిలిచిన నీకోసమే నేను వస్తాను. ఇక నీ ఆఖరి పదవ మెట్టు కూడా ఎక్కబోతున్నావమ్మా. ఇక అదే నువ్వు కోరుకున్న విజయమెట్టు, అదే నువ్వు చేరుకున్న గెలుపు మార్గం. ఎంతో ఓర్పుతో సహనంతో ఉన్న నిన్ను ఇంకా ఇంకా నేను అసలు ఎందుకు బాధ పెడతాను చెప్పు? ఇన్ని మెట్లు కష్టపడి ఎక్కిన నిన్ను ఇంకా శోధిస్తానా? నువ్వు బాధ పెడితే నాకేమైనా సరదానా తల్లి? ఆలోచించు. అవి నీకు కొన్ని పరీక్షలు మాత్రమే. వాటిని నువ్వు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళావు అంటే ఖచ్చితంగా నీ జీవితంలో గెలుపు వచ్చినట్టే. ఐదు రోజుల్లోనే నీ కోరికలు తీరుతాయి. అవునమ్మా, ఖచ్చితంగా తీరుతాయి. కళ్ళకు కట్టినట్టు నీ విజయం నీకు కనిపిస్తుంది. ఇక నా బిడ్డకు కావలసినవన్నీ కూడా స్వయంగా ఈ సాయి తండ్రి అందిస్తాను. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు, దేని గురించి పట్టించుకోవద్దు. ఇప్పుడు నువ్వు నీ సాయి వాక్కు నమ్ముతున్నావు కదా, ఇక హాయిగా పడుకో. అన్నిటినీ నేను జరిపిస్తాను. ధైర్యంగా ఉండమ్మా. విజయం మాత్రం ఖచ్చితంగా నీ సొంతమవుతుంది. నీ భుజం తట్టి మరీ నిన్ను గెలిపిస్తాను, నిన్ను ముందుకు నడిపిస్తాను. సంతోషంగా ముందుకు వెళ్ళు. ఇకపై అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది. నీ బాబా చెప్పారు అంటే అచ్చు అలాగే జరగాల్సిందే, జరిగి తీరుతుంది. ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా ముందుకెళ్ళి బాబాగారితో నువ్వు ధన్యవాదాలు బాబా అని చెబుతావు. కాబట్టి ఈ బాబా ఆశీర్వాదం నువ్వు అందుకున్నావు అంటే నీ కన్నీళ్ళు కష్టాలు అన్నీ తొలగిపోయినట్టే. ఎవరైనా ఒక పనిని ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దేనికోసమైతే కృషి చేసే సమయంలో ఎన్నో అడ్డంకులు ఎదుర్కోవాల్సి వస్తుందో ఆ అడ్డంకులన్నీ తొలగించి ఖచ్చితంగా విజయం అందించేందుకు నేను ఎప్పుడు కూడా సహాయపడతాను నా బిడ్డలకి. ఇక నీకు సహాయపడకుండా ఉంటానా? నీ కన్నీళ్లను అన్నిటినీ తుడుస్తాను. నీ యొక్క బాధని అంతా దూరం చేస్తాను. నువ్వు కష్టాలు అనే ఒక ఊబిలో ఊరుకో కూరుకోకుండా అన్నిటినీ నిన్ను బయటికి తీసుకొస్తాను. నీ బాబా ఎప్పుడు కూడా ఆశీర్వాదం నీకుంటుంది. అసలు దేనికి కూడా కంగారు పడవద్దు. కంగారు పడితే ఏమొస్తుంది? నీ యొక్క బలం అనేది తగ్గుతుందే తప్ప ఇంకా ఏమీ రాదు. కాబట్టి నీ బాబా మాటల్ని జాగ్రత్తగా విన్నావు కదా, ఇక ఐదే రోజుల్లో నీకు శుభవార్త అందుతుంది. నీ కోరిక తీరబోతుంది తల్లి. నువ్వు ఈ సాయి పిలవగానే వెంటనే క్షణంలో ముందుకు అయితే వచ్చావో అప్పుడే నీ పని జరిగిపోయినట్టే. ఈ బాబా వాక్కు నీ యొక్క చెవిన పడిందో అప్పుడే నీ ఆశ తీరినట్టే. ఈ సందేశం నీకోసం మాత్రమే, నీకోసం మాత్రమేనమ్మా. ఈ సాయి భక్తులు ఎవ్వరికి కూడా ఎలాంటి ఆటంకం రాకుండా చూసుకునే బాధ్యత తండ్రిగా నాదే కదా. అలాగే నీకు కూడా అండగా ఉన్నాను. నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు, అలాగే నిజాయితీగా ఉండు, నమ్మకంగా ఉండు తల్లి. నీ నమ్మకమే నిన్ను ఎప్పటికైనా గెలిపిస్తుంది. నీ బాబా చెప్తే అది ఖచ్చితంగా సత్యవాక్యే. ఇక నీ యొక్క భారం నా మీద మోపి నీ యొక్క కోరికలు తీరుతాయని చెప్పాను కదా, ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపో. నీ బాబా ఆశీర్వాదంతో అన్నీ చక్కగా జరుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.